లైవ్ ఛానల్. నేను మీ తనిష్కాని లైవ్లో ఉన్నా. Please comment. గుడ్ ఈవెనింగ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Hi friends, welcome our live channel. Please comment. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? కామెంట్ చేసేయండి, మన ఛానల్కి సపోర్ట్ చేసేయండి గైస్. Friends, good evening. Comment చేయండి ఫ్రెండ్స్, మన ఛానల్ సపోర్ట్ చేసేయండి. నేను మీ తనిష్కాని లైవ్లో ఉన్నా. Please comment. Thank you so much లైవ్కి వచ్చినందుకు thank you. Comment చేయండి ఫ్రెండ్స్, మన లైవ్ని సపోర్ట్ చేయండి. Hello guys, welcome our live channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? అందరికీ హ్యాపీ రథసప్తమి ఫ్రెండ్స్. Hi hi friends, welcome our live channel. Please comment, don't hide friends, support చేయండి, మన లైవ్ని ఎంకరేజ్ చేయండి.
ఇది ఎలా కట్టావు? ఏడట్లేదు. కొంచెం లేటుగా అనుకున్నాను.
ఇంకా
అందరూ పడుకోపోతే తెలవని పడుకోలే. రేపే ముందు పడుకోయండి బాయ్.
హాయ్ ఫ్రెండ్స్, నేను వచ్చేసా. హాయ్ ఫ్రెండ్స్, నేను వచ్చేసాను. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? హలో ఫ్రెండ్స్, లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను మీ తనిష్కాని లైవ్లో ఉన్న, ప్లీజ్ కామెంట్. సిస్టర్ ఏమైంది అంటున్నారు. సిస్టర్ ఫోన్ వచ్చి లైవ్ బ్రేక్ అయిపోయింది సిస్టర్. ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను మీ తనిష్కాని లైవ్లో ఉన్నా, please comment. Hi friends, hi friends, welcome our live channel. Please comment, don't hide friends, support చేయండి. Hi friends, good evening, please comment. Comment చేయండి ఫ్రెండ్స్. నేను మీ తనిష్కానిలో ఉన్నా. Thank you so much లైవ్కి వచ్చినందుకు thank you. Like చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పవి సిస్టర్ నాకు ఒక పిల్లని సెట్ చేయండి. పవి బాగున్నావా పవి నువ్వు?
అవి భోజనం చేసేసావా? టూ మెంబర్స్ ఉన్నారు లైవ్లో. లైక్ చేయండి గాయ్స్, లైక్ చేయండి, కామెంట్ చేయండి. నేను మీ తనిష్కని. పవి, ఒకసారి స్క్రీన్ పై కనిపిస్తున్న హార్ట్ని ప్రెస్ చేయవా? లైవ్ ఇంప్రూవ్మెంట్ వస్తుందబ్బా. చెయ్యవా సిస్టర్? చేస్తానులే పవి, చేస్తానులే. ప్రజెంట్ కామెంట్స్. ఎలా ఉన్నా? బాగున్నావా? భోజనం చేసేసావా? టూ మెంబర్స్ ఉన్నారు లైవ్లో, కామెంట్ చేయండి guys. Hi friends, welcome our live channel. Please comment. Pavi, screen పైన కనిపిస్తున్న హార్ట్ని డబుల్ ట్యాప్ టచ్ చేయవా please? Like done. Thank you so much Pavi, thank you. ఎలా ఉన్నావు? బాగున్నావా నువ్వు? భోజనం చేసేసావా? ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి friends, please comment. Hi friends, welcome our live channel. Okay Pavi, పిల్లనైతే నేను సెర్చ్ చేయను కానీ లైవ్కి వచ్చిన వాళ్ళకి ఎవరైనా నువ్వే సెర్చ్ చేసుకో. ఆమె గర్ల్నా బాయ్నా నేను నేనైనా చెప్తాను నీకు, ఓకేనా? పవి, ఒకసారి హార్ట్ని ప్రెస్ చేయవా ప్లీజ్? లైవ్ ఇంప్రూవ్మెంట్ వస్తుంది పవి, ప్లీజ్ హార్ట్ ప్రెస్ చేయవా? హాయ్ తాతయ్య, హాయ్ హాయ్ తాతయ్య, welcome తాతయ్య, thank you so much. హార్ట్ని ప్రెస్ చేసినందుకు చాలా చాలా thank you so much, thank you. తాతయ్య ఎలా ఉన్నారు? బాగున్నారా? భోజనం చేశారా తాతయ్య? Thank you so much. హార్ట్ని ప్రెస్ చేస్తున్నందుకు చాలా చాలా thank you so much friends.
లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను మీ తనిష్కన్ లైవ్లో ఉన్నాము. లైవ్లో టూ మెంబర్స్ ఉన్నారు. Please comment. Hi friends, welcome our live channel. Thank you so much. లైవ్లో ఫోర్ మెంబర్స్ ఉన్నారు. ప్లీజ్ కామెంట్ చేసేయండి. నేను మీ తనిష్కని. ఏ పో అంటున్నారు. తాతయ్య ఏమైంది? టూ హండ్రెడ్ టైమ్స్ ఓకేనా అంటున్నారు Pavi. Thank you so much Pavi, thank you. ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి friends. Hi friends, welcome our live channel. నేను మీ తనిష్కని లైవ్లో ఉన్నా. Please comment. తాతయ్య ఉన్నారా లైవ్లో? పవి ఉన్నావా లైవ్లో? కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను మీ తనిష్కని లైవ్లో ఉన్నా. Please comment. లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. తాతయ్య ఉన్నారా? ఉన్న వాళ్ళు కామెంట్ చేయొచ్చు కదా. Hi friends, welcome our live channel. Hi friends, welcome our live channel. Please comment. తాతయ్య ఉన్నారా? కామెంట్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను మీ తనిష్కని. హాయ్ సుధీర్ అన్నయ్య, హాయ్ అన్నయ్య, హాయ్ హాయ్. గుడ్ ఈవెనింగ్ అన్నయ్య, ఎలా ఉన్నారు? బాగున్నారా? భోజనం చేసేసారా అన్నయ్య మీరు? కామెంట్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, కామెంట్ చేయండి. నేను మీ తనిష్కని. స్క్రీన్ పై కనిపిస్తున్న heart symbol double tap touch చేయండి. సునీత చెల్లి లైవ్ పెట్టిందమ్మా ఈరోజు, అవునా?
లైవ్కి వచ్చారు సుధీర్ అన్నయ్య, సునీత సిస్టర్ లైవ్కి వచ్చారు మన లైవ్కి. ఇప్పుడే నేను అలా కాసేపు వెళ్ళి వచ్చా అంటున్నారు సుధీర్ అన్నయ్య. అవునా అన్నయ్య? ఇప్పుడే పొంగల్ తిన్నా అంటున్నారు సుధీర్ అన్నయ్య. పొంగల్ తిన్నారా మీరు ఇవాళ? Hi friends, welcome our live channel. లైవ్లో త్రీ మెంబర్స్ ఉన్నారు ఫ్రెండ్స్. ప్లీజ్ కామెంట్ చేయండి. నేను మీ తనిష్కని. లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్స్ అయితే పెరగట్లేదు. లైక్ చేయండి, కామెంట్ చేయండి. స్క్రీన్పై కనిపిస్తున్న హార్ట్ని డబుల్ ట్యాప్ టచ్ చేయండి ఫ్రెండ్స్. లైవ్ ఇంప్రూవ్మెంట్ వస్తుంది. Hi friends, welcome our live channel. Please comment. Four members ఉన్నారు లైవ్లో. లైక్ చేయండి గాయ్స్. లైవ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. నేను మీ తనిష్కని. Please comment. Sudheer అన్నయ్య ఉన్నారా లైవ్లో? కామెంట్ చేయండి అన్నయ్య. ఏంటి సిస్టర్ యూజువల్ ఎక్కడ ఎప్పుడు? ఇది మా ఊరే, మా ఊరినే బ్రో యూజువల్. బాగుందా ఈ విజువల్? ఉన్నా అమ్మా అంటున్నారు సుధీర్ అన్నయ్య. Thank you so much అన్నయ్య, thank you. ఎలా ఉన్నారు? బాగున్నారా సుధీర్ అన్నయ్య? విజువల్ బాగుంది కదా, చాలా బాగా నచ్చింది నాకు. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? లైవ్లో ఫోర్ మెంబర్స్ ఉన్నారు. లైక్ చేయండి గాయస్, లైక్ చేయండి, కామెంట్ చేయండి. సూపర్ అమ్మ అంటున్నారు సుధీర్ అన్నయ్య. Thank you so much అన్నయ్య. చాలా చాలా thank you so much. Three days four days చాలా ఒక ఫోర్ వన్ వీక్ చాలా బాగా లైవ్ జరిగింది కదా అన్నయ్య. ఇప్పుడు ఎందుకు మళ్ళీ డల్ అయిపోయింది అనేది అర్థం కావడం లేదు. చాలా బాగా లైవ్ జరిగింది ఒక త్రీ డేస్ ఒక వన్ వీక్ ముందు. ఇప్పుడు ఎందుకు మళ్ళీ డల్ అయిపోయింది అనేది అర్థం కావడం లేదు అన్నయ్య. థర్టీ మినిట్స్ అయ్యేసరికి థర్టీ లైక్స్ మినిమం వచ్చేసేవి. Thank you so much live like చేసినందుకు thank you. హార్ట్ని ప్రెస్ చేసినందుకు చాలా చాలా thank you so much. లైవ్లో త్రీ మెంబర్స్ ఉన్నారు ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి, హోల్డ్లో ఉండకండి, కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేసి లైక్ చేయడం వల్ల ఈ లైవ్ అనేది మరికొంచెం మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. కాస్త తొందరగా లైవ్ పెట్టమ్మా. నిన్న వారమే పెట్టాను అన్నయ్య. ఎయిట్ ఎయిట్కి స్టార్ట్ చేసిన నిన్న ఎయిట్కి స్టార్ట్ చేసిన ఇలాగే ఉండేది లైవ్. తొమ్మిది అయ్యేసరికి ఆఫ్ చేసేసిన. వన్ అవర్ ఫిఫ్టీన్ మినిట్స్కి ట్వంటీ లైక్లు అవ్వడం కష్టం అయిపోయింది నిన్న.
ప్రజెంట్ లైవ్కి వచ్చిన వాళ్ళైనా లైక్ చేయడం లేదు బ్రో. లైక్ చేసి కామెంట్ చేస్తే లైక్స్ వచ్చును. వచ్చిన వాళ్ళైనా లైక్ చేయడం లేదు. చెప్పండి అన్నయ్య, సుధీర్ అన్నయ్య చెప్పండి. హాయ్ ఫ్రెండ్స్, వెల్కమ్ our live channel. లైవ్లో టూ మెంబర్స్ ఉన్నారు ఫ్రెండ్స్, ప్లీజ్ కామెంట్. హైడ్లో ఉండి చూస్తున్నారు లైవ్ని, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ చేయని వాళ్ళ స్క్రీన్పై కనిపిస్తున్న హార్ట్ని డబల్ ట్యాప్ టచ్ చేయండి, లైవ్ ఇంప్రూవ్మెంట్ వస్తుంది. మార్నింగ్ కూడా లైవ్ పెట్టినా అన్నయ్య. మార్నింగ్ లైవ్ పెడితే ట్వంటీ ట్వంటీ ఫోర్ లైక్స్ వచ్చాయి అంతే. మార్నింగ్ కూడా లైక్ పెట్టి లైవ్ పెట్టిన ట్వంటీ ఫోర్ లైక్స్ వచ్చాయి. హార్ట్ని ప్రెస్ చేయండి సుధీర్ అన్నయ్య ప్లీజ్, లైవ్ ఇంప్రూవ్మెంట్ వస్తుంది. ఉన్నారా ఫ్రెండ్స్ లైవ్లో? కామెంట్ చేయండి. ఇప్పుడు పెట్టి ట్వంటీ త్రీ మినిట్స్ అయిపోయింది, సిక్స్ లైక్స్ వచ్చాయి. లైక్ చేయండి ఫ్రెండ్స్. నేను మీ తనిష్కాని లైవ్లో ఉన్నా, ప్లీజ్ కామెంట్. సుధీర్ అని అన్నారా లైవ్లో? వాచ్ అవర్స్ ఎన్ని ఉన్నాయమ్మని? వాచ్ అవర్ తక్కువే ఉన్నాయి అన్నయ్య, థౌజండ్ ఉంది వాచ్ అవర్. వాచ్ అవర్ తక్కువే ఉంది, థౌజండే ఉంది సుధీర్ అన్నయ్య. నేను ఒక్కడనే ఉన్నా తల్లి. అవునన్నయ్య అవును, ఒక్కడనే ఉన్నారు. నా కామెంట్స్ కనబడటం లేదా? కనబడుస్తున్నాయి, కనిపిస్తున్నాయి, చదువుతానని సుధీర్ అన్నయ్య. హార్ట్ని టచ్ చేయండి అంటున్నా, అందుకని హార్ట్ని టచ్ చేయండి బ్రో, లైవ్ ఇంప్రూవ్మెంట్ వస్తుంది అంటున్నా. Hi friends, welcome our live channel, please comment. ఉన్నా తల్లి అంటున్నారు. Thank you so much Sudheer అన్నయ్య, thank you. హార్ట్ని టచ్ చేయండి ఫ్రెండ్స్, లైవ్ ఇంప్రూవ్మెంట్ వస్తుంది, ప్లీజ్ కామెంట్. వంటలు చేసి పెట్టు అంటున్నారు సుధీర్ అన్నయ్య.
వంట వీడియో నాకే వంటలు రావు, నేనేమో వంట వీడియో చేస్తానని. నేను ఏదైనా వండాలంటే నేను యూట్యూబ్ చూసి చేస్తాను. లైక్ లైక్ సపోర్ట్ అంటున్నారు సుధీర్ అని. ఎలాగా ఉన్నాయో చెప్పు అంటున్నారు. ఎలాగ ఉన్నాయో చెప్పు. హార్ట్ని టచ్ చేయండి సుధీర్ అని, లైవ్ ఇంప్రూవ్మెంట్ వస్తుంది. హార్ట్ని టచ్ చేయండి. Hello friends, welcome our live channel. నేను మీ తనిష్కని లైవ్లో ఉన్నా. ప్లీజ్ కామెంట్ చేసేయండి. Hi friends, welcome our live channel.